BC SC ST హాస్టళ్లను గత YCP ప్రభుత్వం పట్టించుకోకుండా విద్యార్థులకు పూర్తిగా అన్యాయం చేశారంటూ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే BV Jayanageswara Reddy ధ్వజమెత్తారు. శుక్రవారం ఎమ్మిగనూరు పట్టణంలోని బీసీ ఎస్సీ హాస్టళ్లను పరిశీలించారు. హాస్టల్ వార్డెన్లను, విద్యార్థులను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటూ ప్రగల్భాలు పలికి విద్యార్థులకు తీవ్ర అన్యాయం చేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. హాస్టళ్లను అద్దె భవనాల్లో నడుపుతూ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇవ్వకుండా, విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వకుండా గొప్పలు చెప్పుకోవడం తప్ప చేసింది ఏమీ లేదన్నారు. హాస్టల్లో ఒక రూమ్లో 30 మంది విద్యార్థినీలు ఎలా నిద్రిస్తారని అన్నారు. త్వరలోనే నూతన హాస్టల్ను నిర్మించేందుకు అందుకు సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేయండి అంటూ అధికారులకు ఆదేశించారు.
ప్రసాద్ నువ్వు సరిగ్గా ఏం పని చెప్పాడు? అది చెప్పండి నాకు తెలియని వాళ్ళు ఎవరు కూడా లేరు. ఏం చేసి ఒక టైమా ఇక్కడే మెయింటెనెన్స్ కూడా లేదా అసలు? మెయింటెనెన్స్ అనేది ఇప్పుడు బిల్డింగ్ మీరు ఉన్న దాంట్లో పెట్టారు, మెయింటెనెన్స్ కూడా కనీసం ఏం లేదు. మరి దాదాపు గత ప్రభుత్వంలో చేసినటువంటి పాపాలలో BC welfare, SC welfare hostel ఇటు ఆడపిల్లలకు మగపిల్లలకు ఎంత దయనీయమైన స్థితిలో మీరు చూస్తున్నారు. డైట్ ఛార్జెస్ లేవు, స్ట్రెంగ్త్ విపరీతంగా ఉంటే కనీసం బిల్డింగ్స్ లేవు. ఇక్కడ కనీసం ఈరోజు ఒక్కొక్క రూమ్లో అంటే కాలేజీకి పోయే విద్యార్థినులు విద్యార్థులు పెద్ద వయసులో ఉన్నటువంటి వాళ్ళు 25-26 మంది ఒక్క రూమ్లో పడుకుంటున్నారు. ప్రీమెట్రిక్ అయితే 30 నుంచి 35 మంది పడుకుంటున్నారు. అంటే ఇది అత్యంత దారుణం. నేను చూస్తున్న బాత్రూమ్స్ కానీ, కాస్మెటిక్ ఛార్జెస్ కానీ, డైట్ ఛార్జెస్ కానీ, జీతభత్యాలు కానీ వీళ్ళకి ఇక్కడ మెయింటెనెన్స్కి కనీసం ఏమి లేదు, ఒక రూపాయి లేదు. ఆశ్చర్యకరం ఏమంటే 1760 రూపాయలు వేస్తున్నారు అక్కడ మెయింటెనెన్స్. అంటే ఏం చేస్తారు దాంతో? అది కూడా అరకొరగా. అంటే ఈరోజు 1600 రూపాయలు
1600 అక్కడ చిన్నపిల్లలు
చిన్నపిల్లలకు వచ్చేసరికి 1400 రూపాయలు. అయితే గత ప్రభుత్వము ఏ రకంగా వీరి మీద ప్రేమ చూపిందో, ఎస్పెషల్లీ చదువుకునేటువంటి మాకు కరువు ప్రాంతం, ఇటుపక్క వెస్ట్రన్ పార్ట్స్ ఏదైతే పశ్చిమ ప్రాంతం Kurnool జిల్లా కరువు ప్రాంతం, ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు వలసలకు పోయేటప్పుడు ఇక్కడ ఎమ్మిగనూరులోనే మొత్తం పిల్లల్ని వదిలేసి చదువుకోవాలని చెప్పి ఇటు ఆలూరు కానీ, పత్తికొండ కానీ, ఏదైతే మనకు ఉన్నటువంటి మంత్రాలయం కానీ, ప్రతి ఒక్కరూ విద్యార్థులందరినీ ఇక్కడికే వదిలిపెట్టి విద్యార్థులు ఇక్కడ పెట్టిపోతున్నారు. ఒక పక్క లోడ్ ఎక్కువ ఉంది, ఇంకో పక్కన చూస్తే వసతులు లేవు, ఇంకో పక్క అడ్మిషన్స్ చేసుకోలేకున్నారు వాళ్ళు. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది ప్రభుత్వం దృష్టి తీసుకుపోతాం. దీని మీద తగు చర్యలు తీసుకొని గతంలో శాశ్వత నిర్మాణాలు ఉండేవి. మా తండ్రి గారు మంత్రిగా ఉన్న రోజున, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ముఖ్యంగా ఈ రోజు ఈ బేస్ ఉందంటే ఇది తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ బీసీ హాస్టల్స్ కానీ ఎస్సీ హాస్టల్స్ కానీ ఒక వెలుగు, బ్రహ్మాండంగా పిల్లలకు ఇబ్బంది కలగకుండా భోజనాలు కానీ వారికి వసతి కల్పించినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని. ఈరోజు నిర్వీర్యం చేశారు. మళ్ళీ వాళ్ళకు పునర్జీవనం చేసి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మిగనూరుకు సంబంధించి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. తగు మా శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో మంత్రి దృష్టి కూడా తీసుకోవడం జరుగుతుంది. వెంటనే దీనికి మళ్ళా ఒక గవర్నమెంట్ పాలసీ కూడా బెస్ట్ పాలసీ, ఎందుకంటే బీసీలన్నా ఎస్సీలన్నా బడుగులన్నా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వమే కాబట్టి మళ్ళీ వాళ్ళకు మంచి చేసే విధంగా చర్యలు చేపడతాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నాకు అర్థమైంది ఏమంటే, ఇక్కడ గతంలో ఉన్నటువంటి స్థలాలు గత ప్రభుత్వంలో మా తండ్రి గారు ఉన్న రోజున, చంద్రబాబు నాయుడు గారు ఉన్న రోజున, నందమూరి తారక రామారావు గారు ఉన్న రోజున స్థలాలు ఉన్నాయి. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఆ బిల్డింగ్స్ కోసము పూర్తిగా కేటాయించలేక ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. వాటన్నిటి కూడా మళ్ళీ కార్యాచరణ చేసుకుని మొదలుపెట్టి స్ట్రెంగ్త్ కూడా పెంచి పిల్లలకి ఇబ్బంది కలగకుండా అడ్మిషన్స్ దాదాపు 100కి 100% కంటే ఎక్కువ డిమాండ్ ఉంది ప్రాంతం కాబట్టి ఇక్కడ బిల్డింగ్స్ రావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి, అవన్నీ తీసుకొస్తామని తెలియజేస్తాం.
ఇక్కడ కూడా.